హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మటన్ కర్రీ అండి, ఈజీగా ఎలా చేయాలో చెప్తాను. మేమైతే గొర్రె మాంసం తీసుకొచ్చామండి. ఈ గొర్రె మాంసంలో కొవ్వు శాతం అనేది ఎక్కువ ఉంటుందండి. ఇలా కొవ్వు ఉన్న మటన్ని ఎలా వండాలి, ఏ టిప్స్తో ఫాలో అయితే సూపర్ టేస్టీగా ఉంటుందో ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. ముందుగా మటన్ అయితే తీసుకొచ్చేసి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇది మాకు తెలిసిన వాళ్ళు ఆ గొర్రెని కోసారనమాట. మేము అందులో వాటా తీసుకున్నాము. మటన్ చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో, అలాగే బాగా కొవ్వు కూడా ఉంది. నా చేతులు అయితే ఫుల్ జిడ్డుగా అయిపోయాయి అనమాట. శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మటన్లోనే బోల్డంత కొవ్వు ఉంటుంది, ఆయిల్ ఎక్కువ అయిపోద్ది అనమాట. ఆ కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఉల్లిపాయని పేస్ట్ చేసేసుకుని అందులో వేసుకొని అలాగే ఉప్పు పసుపు వేసి మనమైతే మంటను సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయని అయితే వేగించుకోవాలన్నమాట. మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉన్నా కానీ ఉల్లిపాయ పేస్ట్ అది మాడిపోతుంది, ఎందుకంటే మనం ఆయిల్ చాలా తక్కువ వేసాం కాబట్టి. మనకి ఉల్లిపాయ పేస్ట్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా సరే ఫ్రెష్గా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, అది చాలా టేస్ట్గా ఉంటుంది. కావాలంటే ఈ డిఫరెన్స్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి కూడా, సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత నేనైతే 2 టమాటాలు సన్నగా కోసి అవి కూడా వేసి మంటనైతే సిమ్లోనే ఉంచి మగ్గిస్తున్నాను అనమాట. మనకి ఈ టమాటా కూడా సాఫ్ట్ అయిపోయిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకుందాము. మటన్ ఎప్పుడైనా కానీ మేక మాంసం అయితే తక్కువ కొవ్వు ఉంటుందండి, గొర్రె మాంసానికి కొవ్వు ఎక్కువ ఉంటుంది, అందుకే తక్కువ ఆయిల్ వేసుకోవాలి. మనకు మసాలా వేగిపోయింది కాబట్టి కారం గరం మసాలా కూడా వేసి నేనైతే కలిపేసుకుంటున్నాను అనమాట. గొర్రె మాంసం వండుకునేటప్పుడు కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ వేయాలి, ఎందుకంటే ఎక్కువ కొవ్వు ఆయిల్ ఉండడం వల్ల చప్పగా అనిపిస్తుంది. అందుకే కాస్త కారము ఉప్పు అనేది ఎక్కువే వేసుకోవాలి, అప్పుడు మనకి టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట. అదీగాక ఇది వేడి మీద తింటేనే సూపర్ టేస్ట్ అనమాట, లేకపోతే పేరుకుపోతుంది. మనకు మసాలా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం మాంసం కూడా వేసేసుకుందాం. మటన్ కూడా వేసి చక్క మంటనే సిమ్లోనే ఉంచి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ వరకు కుక్కర్ మూత పెట్టకుండా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. అవి ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మటన్లో ఉన్న వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. అది ఉడకడానికి మనం ఎంత వాటర్ వేయాలనేది మనకు ఒక అంచనా అనేది వస్తుంది అనమాట. ఈ స్టేజ్లో మీ దగ్గర వాగుకాయలు కానీ అలాంటి పులుపు ఏమన్నా చిన్న మామిడికాయ ముక్కలు కానీ ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదు, నేను కొంచెం చింతపిక్క రసం తీసి వేసాను అనమాట. 4 విజిల్స్ రానిచ్చాను. మనకు మటన్ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత ఆయిల్గా కనిపిస్తుందో. మనం అసలు చాలా తక్కువ వేసాము, అదంతా మటన్లో ఉన్న కొవ్వేనండి. ఇది వేడి మీద తినేయాలి, లేకపోతే ఆ కొవ్వు అంతా పేరుకుపోయి చేతులు ఫుల్గా జిడ్డుగా ఉంటాయి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో చాలా చేసుకుందామండి. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వేడివేడి అన్నంలో వేడివేడి కూర కూడా వేసుకొని కలుపుకొని తింటే మటన్ ముక్కలు భలే ఉడికాయి, జ్యూసీ జ్యూసీగా ఉంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి తెచ్చుకొని గొర్రె మాంసం ఎప్పుడైనా తెచ్చుకుంటే ఈ పద్ధతిలో వండుకోండి, కూర అదిరిపోద్ది అనమాట. ప్లీజ్.